తులారాశి వారికి అక్టోబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో వామ్మో రెండు పెద్ద అదృష్టాలే కలిసి రాబోతున్నాయండి. కానీ H అనే వ్యక్తితో జరిగేది తెలిస్తేనే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. తులారాశి వారికి ఈ వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతోనే మా కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు అంటే కనుక ఈ వీడియోలో మీకు కలగబోయే నష్టాల నుంచి ముందుగానే మీరు తెలివిగా ఎలా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాలను ఎలా దక్కించుకోవచ్చు అనేవి మొత్తం కూడా వివరించి చెప్తాను. ఈ యొక్క తులారాశి వారి గురించి జ్యోతిష్యులను సంప్రదించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తులారాశి వారిని ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న రోజులలో గమనించినట్లయితే చాలా అంటే చాలా బిజీ అయిపోయారు అని చెప్పి చెప్పొచ్చు. ఇటు ఆడవారిని చూసుకున్నా కానీ మగవారిని చూసుకున్నా కానీ వారు ఏ ఏ పనులు అంటే ఏ ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో కాస్తంత టెన్షన్, కాస్తంత స్ట్రెస్, అంతేకాకుండా ఇంకా ఏదైనా కానీ ఇంతకంటే విజయాన్ని సాధించాలి అనే ఒక రకమైన తపన అనేవి వీరిలో బాగా పెరిగిపోయాయి అని కూడా చెప్పుకోవచ్చు. నిజానికి ఏదన్నా కానీ సాధించాలి అనే ఈ యొక్క తపన ఉంటుంది కదా, అది ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. దాన్నే ఆశ అని చెప్పి అంటాం. ఆశే మనిషిని సంతోషపెడుతుంది, అదే ఆశ మనిషిని కృంగతీస్తుంది, అదే ఆశ మనిషిని జబ్బు పడేలా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆశకు మీరు బానిస అయితే కావద్దండి. సంపాదించుకోవాలి కాదు అని చెప్పి చెప్పడం లేదు, కానీ కాస్తంత మీ యొక్క శరీరానికి విశ్రాంతినివ్వాలి, మనసుకి బ్రెయిన్కి విశ్రాంతి కావాలి. ఇక్కడ మీరు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక డబ్బు కంటే కూడా ఆరోగ్యం ముఖ్యం. టైంకి హెల్దీ ఫుడ్ తింటున్నామా, చక్కగా శరీరాన్ని కష్టపెడుతున్నామా, హాయిగా కంటి నిండా నిద్రపోతున్నామా, ఇక తర్వాత మీరు ఏదైనా కానీ చేసుకోండి. ఆరోగ్యం మంచిగా ఉంటేనే మీరు వంద కోట్లు కాదు వెయ్యి కోట్లు సంపాదించుకోవచ్చు అన్న విషయాన్ని మీరు అండర్లైన్ చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే మీరు అంత ఒత్తిడికి గురవుతున్నారు మీ యొక్క పనుల కోసం. ఇక ఆడవారి గురించి అయితే ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఇటు పిల్లల్ని చూసుకుంటూ, ఇటు ఇంట్లో పనులు చూసుకుంటూ, ఇటు బయటికి వచ్చి మళ్ళీ మీ పనులు మీరు చూసుకుంటూ బాగా నీరసించిపోతున్నారనమాట ఆడవారైతే మాత్రం. కాబట్టి కాస్త మీరు రిలీఫ్ అవ్వండి, కాస్త టెన్షన్ తగ్గించుకోండి. అయ్యే పనులు ఒక అడుగు ఆలస్యమైనా కానీ, లేదంటే ఒక రోజు ఆలస్యం అవుతుంది అంతే ఏముంది. కాబట్టి టెన్షన్ వద్దు, స్ట్రెస్ వద్దు. ఈ యొక్క టెన్షన్ స్ట్రెస్ పెరిగిపోతే యాంగ్జైటీ వచ్చేస్తుంది. దానివల్ల శారీరకంగా కూడా దాని ప్రభావం చూపించి మనిషి దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క తులారాశి వారు డబ్బు కోసం ఇంత ఆరాట పడటానికి కారణం ఏంటి అంటే చిన్నతనం నుంచి కూడా డబ్బు యొక్క విలువ వీరికి బాగా తెలుసండి. కష్టాలలో పుట్టి పెరిగారు, మనుషుల యొక్క వ్యక్తిత్వాలను బాగా తెలుసుకున్నారు. ఈ యొక్క జీవితం అనే పాఠశాలలో మనుషులు నేర్పించిన గుణపాఠాలు ఎన్నో ఉంటాయి వీరికి. ఈ యొక్క తులారాశి వారిని మనం అబ్జర్వ్ చేసినట్లయితే అంత ఈజీగా ఎదుటి వ్యక్తిని నమ్మరు. ఒకవేళ నమ్మారు అంటే కనుక అవతలి వ్యక్తి మీద అనుమానంతోనే నమ్ముతారనమాట. వీరు మనకి ఏ కారణంగానైనా నష్టం కలిగిస్తారేమో, వీరి మాటలు వింటే మనం ఏ కారణంగానైనా నష్టపోతామేమో అన్న ఒక అనుమానం అనేది మనసులో ఉంటుంది. నిజం చెప్పాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరిని నమ్మరు, ఒక eighty to seventy to eighty percent నమ్ముతారు అంతే. ఇక ముఖ్యంగా వీరిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే తులారాశి వారు కష్టపడి పనిచేసుకునే వ్యక్తిత్వం కలిగిన వారు. ఒకరి మీద ఆధారపడటం, ఒకరి కింద అలుసుగా బ్రతకటం, ఒకరు చెప్పు చేతల్లో ఉండటం వీరికి నచ్చదు. ఎప్పుడూ కూడా నాది పై చేయిగానే ఉండాలి అని చెప్పి ఆశపడతారు. అలాగే తమ కుటుంబానికి కూడా సంఘంలో గౌరవ మర్యాదలు రావడం కోసం ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారనమాట. వారిని ప్రేమగా చూసుకుంటారు, పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకుంటారు, పిల్లలకి నైతిక విలువలు, గౌరవాలు, సమాజంలో ఎలా బ్రతకాలి అనేది కూడా మంచి చెడు వివరించి చెప్తారనమాట. కాబట్టి తులారాశికి చెందిన వారి యొక్క పిల్లలు కూడా చాలా అంటే చాలా తెలివిగా పెరుగుతారు. అంతేకాకుండా లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా లక్కీ అనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారి గురించి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంచి విషయాలే ఉన్నాయి. కాకపోతే అయిన వారిలోనే వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. బాగా సంపాదిస్తున్నారు, బాగా డబ్బు చూసి పొగరుపోతున్నారు, మనుషులు వీరికి కనిపించడం లేదు, మనుషులను లెక్కలేకుండా మాట్లాడుతూ ఉన్నారు, ఇలా రకరకాల మాటలు పుట్టించుకొని వీరి మీద చెడుగా ప్రచారం చేస్తూ ఉన్నారనమాట. నిజానికి మీరు పడే కష్టమేంటో, మీ వెనుక ఆ ఎంత శ్రమ ఉంటే ఆ రూపాయి మీకు కనిపిస్తుందో, ఇవన్నీ కూడా ఎవ్వరూ కూడా అర్థం చేసుకునేవారు బంధువులలో ముఖ్యంగా ఉండరనమాట. కాబట్టి ఈ యొక్క బంధువులు అనే రాబంధువులు ఎప్పుడూ కూడా మనం సంతోషపడినా మనం ఏడ్చినా వారి యొక్క బుద్ధి అనేది మారదు. కాబట్టి అటువంటి బంధువుల గురించి అస్సలు ఆలోచించకండి. కాకపోతే వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగులుతుంది అంటారు కదండి, అలా అనగా అనగా ఒక మాట తగులుతుంది. కాబట్టి జాగ్రత్తగా నరదిష్టి నుంచి దూరం అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇలా నరదిష్టి అనేది మీకు తగలకుండా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి.
కాలికి నల్లదారం కట్టుకోండి, అరికాల్లో కాటిక పెట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి కుంకుమ పెట్టుకోండి, లేదంటే ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకోండి. కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ముఖ్యంగా బయటికి ముఖ్యమైన పనులకు వేరే అంటే పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు జేబులో ఒక నిమ్మకాయ పెట్టుకొని వెళ్ళండి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయను తీసి తలపై భాగంలో ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పివేసుకుని దూరంగా పడవేసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని లోపలికి రండి. దీనివల్ల మీకున్న నరదిష్టి చాలా వరకు కూడా తగ్గిపోతుంది. ప్రతి నెల అమావాస్య వస్తుంది కదా, అమావాస్య కల్లా కూడా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. దీనివల్ల చాలా వరకు నరదిష్టి పోతుంది. ఇంటికి కూడా బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేస్తూ ఉండండి అమావాస్య అమావాస్యకు. అంతేకాకుండా కుళ్ళిన గుమ్మడికాయ ఇంటికి కట్టినప్పుడు దాన్ని వెంటనే మార్చే ప్రయత్నం చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేయండి. ఇప్పుడు మీకు కార్తీక మాసం, సారీ మనందరికీ కార్తీక మాసం కదా, ఈ యొక్క కార్తీక మాసంలో మీకున్న ఎటువంటి ఏలినాటి శని దోషాలైనా, అర్ధాష్టమ శని దోషాలైనా, లేదంటే కనుక ఎటువంటి రాహు దోషాలైనా, కుజ దోషాలైనా వీటన్నింటినీ కూడా తొలగించుకోవడం కోసం ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలను మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకొని శివుడికి ఆవు పాలతోటి అభిషేకం చేయండి. దీనివల్ల మీకు చాలా చాలా మంచి ఫలితం దక్కుతుంది. ఎన్నో జన్మల నాటి కర్మలన్నీ కూడా దూరం అవుతాయి. ఏ పని చేసినా కూడా ఆ పనిలో అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలోనే కుదిరినట్లయితే రెండు జంట నాగులున్న ఆ యొక్క నాగేంద్ర స్వామి విగ్రహానికి, మనకిప్పుడు శివాలయాలలో ఉంటాయి కదండి, రావి చెట్టు కింద మనకి మంచిగా నాగేంద్ర స్వామి రాతి విగ్రహాలు ఉంటాయి. లేదు అంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర పుట్ట ఉంటుంది కదా, ఆ యొక్క నాగమయ్య పుట్ట దగ్గర కానీ, లేదంటే ఇప్పుడు మనకి రేపు నాగుల చవితి వస్తుంది, నాగుల చవితి రోజు కానీ, ఇలా మీరు పుట్ట దగ్గర చక్కగా పాలు పోసి పసుపు కుంకుమ పాలు పోసేసి మంచిగా మీరు జిల్లేడాకు మీద ఆవు నేతితోటి దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా రకాలుగా కలుసుబాటుతనం అనేది పెరుగుతుంది, అదృష్టం ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. ఇక మీకు కలగబోతున్న రెండు అదృష్టాల విషయానికి వస్తే మొట్టమొదటి మొట్టమొదటిది వచ్చేసేసి మీకు మీ యొక్క వృత్తి అందు అంటే మీరు చేస్తున్న బిజినెస్ అందు అధిక లాభాలు అనేవి కలిసి రాబోతున్నాయి అన్నమాట. అంటే మీకు అధికంగా ఎక్కువ లాభాలు అనేవి కలిసి రాబోతున్నాయి. కాబట్టి మీ యొక్క వృత్తి అందు కాస్తంత కష్టపడండి, ఊహించని ఆకస్మిక ధనలాభం మీకు కలిసి రాబోతుంది. మీ ఇంట ధనలక్ష్మి అడుగు పెట్టబోతుంది. ఇది మొదటి అదృష్టం. ఇది ఖచ్చితంగా ఈ అక్టోబర్ నెలాఖరులో లేదంటే కనుక నవంబర్ మొదటి వారంలో జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రెండవ పెద్ద అదృష్టం విషయానికి వస్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల మీకు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే లైఫ్ పార్ట్నర్కి సంబంధించి ఏదన్నా కానీ ప్రాపర్టీ ఉంటే ఆ యొక్క ప్రాపర్టీ అనేది పెరగటం కానివ్వండి, లేకుంటే కనుక ఏదైనా కానీ కోర్టు కేసు వివాదాలలో ఉన్న ఆస్తులు అనేవి మంచిగా మీరు కేసు గెలిచి ఆస్తులు అనేవి మీకు దక్కటం కానివ్వండి, ఇలా మీకు ఇక్కడ కూడా డబ్బు విషయంలోనే కలిసి రాబోతుంది. కాబట్టి ఈ రెండు పెద్ద అదృష్టాలు అనేవి మీరు ఈ నెలాఖరికి కానీ లేదంటే కనుక నవంబర్ మొదటి వారంలో కానీ ఖచ్చితంగా చూస్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక H అనే వ్యక్తితోటి జరిగేది తెలిస్తే షాక్ అవుతారు నిజంగా. ఈ యొక్క H అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క బంధువులలోనా లేదంటే బయట వ్యక్తుల లేదంటే రక్త సంబంధమా అన్న విషయానికి వస్తే ఈ యొక్క H అనే వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం. ఈ యొక్క రక్త సంబంధం ఎటు నుంచైనా కూడా కలవవచ్చు, గుర్తుంచుకోండి. ఈ వ్యక్తి ద్వారా మీకు మంచే జరుగుతుంది. కానీ మీ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందన్నమాట. చిన్న చిన్న విషయాలకే ఒకరి మీద ఒకరు కోపాన్ని ఆవేశాన్ని చూపించుకుంటూ ఉంటారు. కానీ మనసులో ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటుంది. కానీ ఒకరంటే ఒకరు గిట్టనట్లుగా నలుగురు ఎదుట బిహేవ్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క H అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ మంచి కోరి చెప్పే ప్రతి మాట కూడా మీకు కొంచెం నెగిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ వారి యొక్క మాటను కనుక మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా ఏ విషయంలో వారు మీకు ఆ యొక్క సలహా ఇచ్చారో ఆ విషయంలో మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందన్నమాట. అలా అని చెప్పి అందరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. నేను చెప్పింది రక్త సంబంధం విషయంలో మాత్రమే. ఎందుకంటే మన రక్త సంబంధికులు మధ్య ఒకరికొకరు మధ్య గొడవలు జరిగినప్పటికీ ఆ ప్రేమ, ఆ ఎఫెక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకరిని మోసం చేయాలి అనే ఆలోచన వారికి ఉండదు. కాబట్టి H అనే వ్యక్తి ద్వారా కూడా మీకు మంచే జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. రాజకీయ రంగంలో వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ వారికి, విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అయితే తగలవు. అంతా కూడా మంచిగా ఉన్న చోటనే ఉంటారు. హ్యాపీగా మీ పనులు మీరు చూసుకుంటూ సక్సెస్ఫుల్గా లైఫ్ని అయితే నీట్ చేస్తారు. ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ప్రశాంతంగా అయితే ఈ మూడు రోజులు కూడా గడిచిపోతాయి. కాకపోతే మీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంటి అంటే కనుక దేనికోసం టెన్షన్ పడకండి, టైంకి తినండి, టైంకి పడుకోండి, ప్రతిదాన్ని కూడా టేక్ it easy అన్నట్లుగా వదిలేసేయండి. జస్ట్ లీవ్ it అంటారు కదా, అలా వదిలేసేయండి. ప్రతిదీ కూడా మనసుకు తీసుకోవద్దు, మైండ్కు తీసుకోవద్దు, దాన్ని అలా వదిలేసేయండి. అప్పుడే మీ యొక్క వర్క్ మీద మీరు హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు.
మీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. దాంతోపాటు మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ చిన్న ముఖ్యమైన విషయాలైతే గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.